చాలామంది పేరెంట్స్ మేజర్గా ఈ మధ్య ఈ వివాహ పొంతన గురించి అడుగుతున్నారండి ఎంక్వైరీస్. జనరల్గా ఏదైనా సంబంధం వచ్చినప్పుడు జ్యోతిష్యుల చుట్టూ పరిగెత్తడం కాకుండా మీరు ఎనీ యాప్, ఏదైనా యాప్లో ఓపెన్ చేయండి, అబ్బాయి అమ్మాయి డీటెయిల్స్ ఇచ్చేస్తే ఇట్లాంటి టేబుల్ ఒకటి వస్తుంది. ఏదర్ ఇంగ్లీష్ are Telugu, Hindi, మీకు ఏ లాంగ్వేజ్ కంఫర్ట్ అయితే అందులో. సో అందులో మీరు ఏం చూడండి అంటే, ఇప్పుడు నేను బాక్స్ చేసినవి ప్లస్ టిక్ చేసినవి ఈ పాయింట్స్ ఏవి జీరో కాకుండా చూసుకోండి. అంటే జీరో కాకుండా యావరేజ్గా మార్క్స్ ఏదో ఒక మార్క్స్ ఉన్నా కూడా అన్నిట్లలో మీరు ప్రొసీడ్ కావచ్చు. అది ఫస్ట్ బేసిక్ స్టెప్ అండి. అవన్నీ సెట్ అయిన తర్వాత ఇంకా డెప్త్గా వెళ్ళాలంటే అప్పుడు మీరు ఎవరైనా ఆస్ట్రాలజర్ని కలవండి, మీకు ఈజీగా ఉంటుంది, పని సింపుల్గా అయిపోతుందండి. All the best. ఈ వీడియో పేరెంట్స్ అందరికీ యూజ్ అవుతుంది. అంటే ఎవరైతే అమ్మాయి అబ్బాయి వివాహం చేద్దాం అనుకుంటున్నారో ఆ తల్లిదండ్రులకు బాగా యూజ్ అవుతుంది. ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయి హ్యాపీగా ఉన్న వాళ్ళు మాత్రం ఇప్పుడు ఈ టేబుల్ చూసి కంగారు పడకండి. <laughs> ఓన్లీ ఎవరైతే ముందు ట్రయల్స్లో ఉన్నారో వాళ్ళ గురించి ఈ వీడియో. Thank you అండి.